ఎక్కడికి? చల్లగా ఉంటుంది, వెళ్ళి నీళ్ళలో పడుకుంటుంది. మరలా ఎక్కడ చార్లీ? ఏంటి రౌండ్స్ కొడుతున్నా? ఇది ఎక్కడ ఎక్కడ? అరే అమ్మ అమ్మ, లక్కీ లోపలికి రాదు, అక్కడే ఆగిపోయిద్ది. వచ్చినా వెళ్ళు అంటే వెళ్ళిపోయిద్ది. ఏ పొగరబోతు ఏంటి అసలు చూడు, దాని పని అది చేసుకుంది చక్కగా వచ్చి. అసలు రౌడీ రౌడీ చార్లీ. రమ్మ ఇట్రా, ఇంకొద్దు ఇంకొద్దురా చార్లీ. సరదా అదొక ఆట. ఏయ్ కర్ర ఇది బెల్ట్ తెచ్చానా? అసలు భయమే లేదు. చార్లీ ఇటండి, లక్కీ ఇటమ్మా. నువ్వెందుకు వస్తున్నా? అయిపోయిందా ఆట? ఆట అయిపోయిందా? లక్కీని వదిలిపెడతా, ఇంటికి వెళ్ళిపోయిద్ది. అమ్మో లక్కీ అస్సలు కొట్టలేదు, భయం దానికి. చార్లీనే రౌడీ, రౌడీ రంగసాని. ఇంకొద్దులేమ్మా, ఆడుకోండి.